వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల తొమ్మిదో తారీఖున ఆర్డీఓ కార్యాలయాల్లో రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ప్రభుత్వానికి తెలియజేయాలని, రిప్రజెంటేషన్స్ ఇవ్వాలని మేము నిర్ణయించుకోవటం జరిగింది. ఈ నెల తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకు ఎన్టీఆర్ జిల్లా మొత్తం కూడా నందిగామ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓ ఆఫీస్తో లో వారికి ఆర్డీఓ గారికి రైతుల యొక్క విన్నపాన్ని తెలియజేయాలని మేము మా పార్టీ పిలుపు మేరకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అందరూ కూడా విశేషంగా నాలుగు మండలాల్లో ఉన్న రైతులు, అదేవిధంగా రైతులకి మేలు జరగాలని కోరుకునే ప్రజాస్వామ్యవాదులు, రైతు శ్రేయోభిలాషులు, రైతు మిత్రులు అందరూ కూడా కా పాల్గొనాలని చెప్పి తొమ్మిదో తారీఖున పది గంటలకి నందిగామ ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రావాలని కోరుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలంటే ఇప్పుడు యూరియా కొరత వచ్చింది. యూరియా కొరత గతంలో మార్కెట్ రేట్ కంటే ఒక యాభై రూపాయలు తక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డైరెక్ట్గా ఆర్బీకేల ద్వారా, సొసైటీల ద్వారా అందించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు యాభై శాతం మార్కెట్ ద్వారా సొసైటీలకు అందించాల్సినటువంటిది, అదేవిధంగా మార్కెట్ ద్వారా సొస మా మార్కెట్ యార్డులకు వస్తే మార్కెట్ యార్డుల నుంచి అక్కడ లోకల్ ఉన్నటువంటి సొసైటీస్కి, అదేవిధంగా ఆర్బీకేకి వీళ్ళన్నిటికి కూడా పంపించాల్సిన అవసరం ఉంది. రైతులంతా కూడా గగ్గోలు పెడతా లైన్లో క్యూలో చెప్పులు పెట్టి తర్వాత అక్కడ వాళ్ళ ప్లేస్ పెట్టుకోవటం కూడా రాళ్ళు పెట్టి అట్ట పెట్టి క్యూలో కొంతమంది నిలబడలేక ముసలోళ్ళు, కొంతమంది సమస్యలు కూడా పడిపోతూ ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అంటా ఉన్నాడు, ఏంటి బఫేకి భోజనానికి నిలబడితే నిలబడవచ్చు కానీ యూరియా కట్టల కోసం మీరు నిలబడలేదా రైతులని అడుగుతున్నాడు. దేని ఏమిటి పోల్చటం అండి? అన్నదాతని ఈ విధంగా అవమానపరచటం, కించపరచటం వీరికి భావ్యం కాదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ఈరోజు రెండు వందల డెబ్బై అమ్మాల్సిన బస్తా ప్రైవేట్లో మూడు వందల పెచ్చుగా, నాలుగు వందలు, రెండు వందల యాభై నుంచి మూడు వందలు నాలుగు వందల దాకా పెచ్చుగా అమ్ముతున్నారు. బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారు. ఈ బ్లాక్ మార్కెటింగ్లో ఈ రాష్ట్రంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు రైతు ధనం లూటీ అయిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవన్నీ ఎక్కడ చేరుతా ఉన్నాయి? అసలైన బ్లాక్ మార్కెటింగ్ మీకు ఎందుకు అవకాశం ఇచ్చారు? నిబంధనలు ఉన్నాయి కదా, ప్రైవేట్ డీలర్స్కి యాభై శాతం, అదేవిధంగా ప్రభుత్వ శాఖల నుంచి యాభై శాతం ఇవ్వాలని చెప్పి, అయినా వైలేషన్ చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. రైతులంటే వీళ్ళకి ఇష్టం లేదు. మనకు ఆరు నుంచి ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ఈ సంవత్సరానికి అవసరం ఉంటే షార్టేజ్ వచ్చిందన్నటువంటి విషయం మీకు తెలియదా? రైతులు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు కనీసం అవగాహన లేకోకుండా, కనీసం అవగాహన లేదు, రైతుల పట్ల నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ఇదే తొమ్మిదో తారీఖున మేము పెద్ద ఎత్తున రైతాంగం మొత్తం కూడా తీసుకొని ఈ కార్యక్రమంలో మేము పాల్గొంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. తొమ్మిదో తారీఖున నేను ఒకటే తెలియజేసేది, ఈ ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా ఫెయిల్యూర్ అయింది. ఈరోజు వరదలు వచ్చి పంట మునిగిపోతే పెట్టుబడి నిధి ఇచ్చేది లేదు. మీరు చెప్పారు ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పి మళ్ళీ దాన్ని వాయిదా పద్ధతులు పెట్టారు. అదే కాదు, ఈరోజు జీరో వడ్డీకి రైతులకి డబ్బులు ఇవ్వట్లేదు. అదేవిధంగా రైతు ఉచిత ఇన్సూరెన్స్ లేదు, పంట నష్టానికి ఇన్సూరెన్స్ లేదు. అదేవిధంగా రైతుకి ఏ విధమైన ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లే. పంట నష్టం జరిగితే వెంటనే గవర్నమెంట్ ఎస్టిమేట్ చేసి ఎన్యూమరేట్ చేసి రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేటటువంటి విధానం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ వచ్చారు. మరి మీరేం చేస్తున్నారు? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు. అసలు వ్యవసాయం అంటేనే చంద్రబాబు నాయుడికి ఫస్ట్ నుంచి గిట్టదు. ఫస్ట్ నుంచి కూడా వ్యవసాయం దండగానే పరిస్థితుల్లోనే వచ్చాడు. అందుకనే ఈరోజు కార్పొరేట్లు కొమ్ము కాస్తూ కార్పొరేట్లు కొమ్ము కాస్తూ పది మెడికల్ కాలేజీలండి. వైద్యం చాలా అవసరం ప్రభుత్వ రంగంలో. మీరు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసేటటువంటి సిస్టంలో ప్రైవేట్ వాళ్ళకి, ఇన్సూరెన్స్ కంపెనీలకి ఏదైతే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ పెట్టారో ఆ ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పేట పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇలా ఒక్క రైతుకే కాదు, పేద బడుగు బలహీన వర్గాలకు కూడా మీరు ద్రోహం చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో మీరు ఒక విధమైనటువంటి ప్రైవేటు పాలన తీసుకొస్తా ఉన్నారు. కార్పొరేట్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఎక్కువగా మొత్తం కూడా పబ్లిక్ సెక్టర్ నుంచి బాధ్యతలు తప్పించుకొని వాళ్ళని పెంచాలని ప్రైవేట్ మీ యొక్క తాబేదారుల్ని, మీ యొక్క మరి ఎవరైతే మీ ఆశ్రితుల్ని, ఆశ్రిత పక్షపాతం ఇక్కడ జరుగుతుందా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకని ఈ ప్రభుత్వం టోటల్గా ఫెయిల్యూర్ అయింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ సెక్టార్లోనే ఉంచాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులకి ఎరువులు మొత్తం కూడా ఆర్బీకేల ద్వారా ఇవ్వాలని, సొసైటీల ద్వారా ఇవ్వాలని, ఏకగవాక్ష విధానం ఆ రోజు మరి ఆ రోజు ఎన్టీఆర్ కానీ లేకుంటే రాజశేఖర రెడ్డి గారు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేసినటువంటి వాటిని మీరంతా కూడా వ్యవస్థను నాశనం చేస్తూ ప్రైవేట్కి కట్టబెట్టేటటువంటిది ఇవాళ చూసాం. బ్లాక్ మార్కెట్ ద్వారా మూడు నుంచి నాలుగు వందల కోట్లు రైతు ధనం లూటీ అయిందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇటు తీవ్రంగా ఖండిస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తొమ్మిదో తారీఖున ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలో నందిగామలో జరిగేటటువంటి ఆర్డీఓకి ఇచ్చే మెమోరాండానికి రైతులంతా కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి తరలి రావాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.